ఏమండోయ్, నేనండి మీ vedurupaka అమ్మాయిని. కార్తీక మాసం శనివారం ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు 9 మంది దుర్మరణం. ఇది చాలా చింతించవలసిన విషయం కదండి. దేవాలయానికి ఫలానా తేదీనే వెళ్ళాలని, ఫలానా దేవాలయానికే వెళ్ళాలని మూఢభక్తితో ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రాణాలు పోగొట్టుకున్న భక్తులు కేవలం ఈ కారణం చేతనే అనేక సార్లు చాలామంది భక్తులు ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగిందండి. ఉదాహరణకు పుష్కరాలు, కుంభమేళ. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం కోసం టికెట్లు తెచ్చుకునే సమయంలో తొక్కిసలాటలో 6 దుర్మరణం పాలయ్యారండి. కుంభమేళాలో మౌని అమావాస్య కారణంగా తొక్కిసలాటలో 30 మంది చనిపోయారు. రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటనలో 18 మంది మరణించారు. ఈ వరుసలోనే కాశీబుగ్గ దుర్ఘటనలో 9 మంది చనిపోయారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన కదండి. ప్రస్తుతం సోషల్ మీడియా ట్రెండ్లో తెలిసి తెలియక చేస్తున్న అతి ప్రచారం వలన, అనగా కేవలం మంచి తిథి అని, ఫలానా రోజునే పూజలు చేస్తే పుణ్యం వస్తుందని, ఈ రోజే చేయాలని ప్రచారాలు చేయడం వల్ల, దానిని ప్రజలు గుడ్డిగా నమ్మడం వల్ల, ఒకే చోట అందరూ గుమిగూడడం వల్లనే ఇటువంటి ప్రమాదాలకు ఎక్కువగా కారణం అవుతున్నాయండి. ఒక్క మాట చెప్పాలంటే దేవుడు ఎక్కడో ఉండడండి, మనలోనే ఉంటాడు. సాటి మనుషులను దోచుకుని, మోసాలు చేసి, పాపాలు మూటగట్టుకుని పుణ్యతిథుల్లో దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి దర్శించి హుండీలో డబ్బులు వేసినంత మాత్రాన పుణ్యం రాదండి, చేసిన పాపాలు పోవు. దేవాలయానికి మానసిక ప్రశాంతత గురించి దేవుని మీద భక్తితో మాత్రమే వెళ్ళాలండి. కోరికలు తీర్చమని, పాపాలు పోగొట్టమని గుడికి వెళ్ళకూడదండి. ఒక్క చిన్న మాట అండి, ఈరోజు మంచి రోజు అంటే ఏ రోజు మనం మంచి వైపు మారాలి అనుకుంటామో ఆ రోజేనండి మంచి రోజు. అంతేగాని తోసుకుంటూ రాసుకుంటూ ఒకరి కాళ్ళొకరు తొక్కుకుంటూ కంగారు కంగారుగా ఆ దైవాన్ని దర్శిస్తే మట్టుకు ప్రశాంతత ఎక్కడ లభిస్తుందండి? ఇటువంటి మూఢ విశ్వాసాల వైపు కాకుండా అసలు పెద్దలు ఆచార సాంప్రదాయాలు ఎందుకు పెట్టారు, అవి జీవితంలో ఎలా అన్వయించుకోవాలో చెప్పే ప్రయత్నమే మాది vedurupaka ఛానల్ అండి. కాబట్టి ఇక నుంచి అయినా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా దేవాలయానికి వెళ్ళి అక్కడున్న పాజిటివ్ ఎనర్జీని అంతా మనసులో నింపుకుని సరికొత్త ఉత్తేజంతో తిరిగి రావాలి తప్పితే అరుపులు, కేకలు, తోపులాటల మధ్య ఆందోళనలో దేవుని దర్శించడం అనేది ప్రాణాలకే ముప్పు కావచ్చు కదండి. ఇది శారీరకంగా మానసికంగా కూడా మంచిది కాదు అనే విషయాన్ని గ్రహిస్తారని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. జై హింద్.